రాజకీయ విమర్శలు పక్కన పెట్టి డెవలప్‌మెంట్‌పై ఫోకస్ చేద్దామన్నారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. పొలిటికల్ పార్టీల నేతలకు సూచించారు. పార్టీల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో గ్రామాలను అభివృద్ధి చేయాలని పిలుపునిచ్చారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో పర్యటించిన బండి సంజయ్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. పట్టణంలోని మున్నూరు కాపు సంఘ కళ్యాణ మండపానికి హాజరైన ఆయన పది లక్షల రూపాయల ఎంపీ లాడ్స్ నిధులతో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. కళ్యాణ మండపం ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బండి సంజయ్ను సంఘం నాయకులు సన్మానించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడుతూ కుల సంఘం భవనాలు ఆ సంఘం నాయకులకు మాత్రమే ఉపయోగపడతాయని అభిప్రాయపడ్డారు. కుల సంఘాల స్థానంలో కళ్యాణ మండపాలు నిర్మిస్తే ఆ వర్గంలోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందన్నారు. మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో చేపట్టే ప్రజా ఉపయోగకర కార్యక్రమాలకు తన వంతు సహకారం అందిస్తామన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరస్పర సహకారంతోనే గ్రామాలు అభివృద్ధి చెందుతాయన్నారు. కేంద్ర ప్రభుత్వం తరపున రాష్ట్రానికి సంపూర్ణ సహాయ సహకారాలు అందించే బాధ్యత తాను తీసుకుంటానని చెప్పారు.
శర్కరాన్వితం పయోనీతం తేజస్రూప నాయక పంచామిశనం సమర్ప్యాం పంచముఖాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం గజేంద్రాయ నమః. ఓం ప్రియనందనాయ నమః. ఓం ప్రియసుతాయ నమః. ఓం పార్వతీపుత్రాయ నమః. ఓం కుమార్ గ్రహవే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం గంగళపతయ నమః. కాలాయ నమస్తుభ్యాం. ఓం జై శ్రీ బోలియే గజానన భగవాన్ కీ జై. బోలియే జగదంబ.
రాజన్న సిరిసిల్ల జిల్లా వీర్నపల్లి మండలం శాంతినగర్, వన్పల్లి, గర్జనపల్లి గ్రామాల్లో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పర్యటించారు. స్థానిక నాయకులతో కలిసి పలు అభివృద్ధి పనులకు భూమి పూజ చేశారు. వన్పల్లి గ్రామంలో ఎస్టీ కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి భూమి పూజ చేసిన అనంతరం పార్టీ కార్యకర్తలతో కలిసి లంచ్ చేశారు. అనంతరం వాడపల్లి గ్రామంలో రెడ్డి సంఘ భవన నిర్మాణానికి భూమి పూజ చేశారు. అనంతరం గర్జనపల్లి గ్రామంలో బోరుబావి నిర్మాణానికి భూమి పూజ చేశారు. బండి సంజయ్ వెంట బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమ, జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబోయిన గోపి, బీజేపీ మండల అధ్యక్షుడు దేవేందర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షుడు బోడా మల్లేశంతో పాటు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.